Hello అందరికీ, welcome to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి tomato rice. మీకు కర్రీస్ తిని తిని bore కొడుతుందా అండ్ ఏం కర్రీ చేసుకున్నా నచ్చట్లేదా? ఒక్కసారి నేను చేసే ఈ ప్రాసెస్లో టమాటో రైస్ని చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇన్స్టెంట్గా క్విక్గా జస్ట్ మీరు ఒక 25 మినిట్స్లో చేసేసుకోవచ్చు. అంత ఈజీగా అండ్ అంత టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ షాజీరా, బిర్యానీ ఆకు, లవంగ అండ్ మిరియాలు ఇవన్నీ కూడా వేసుకోండి. అండ్ ఒక 4 to 5 green chillies కూడా వేసుకోండి. అండ్ ఒక పెద్ద ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోండి. అండ్ కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసేసుకోండి. అండ్ ఈ రెసిపీ మీకు లంచ్ బాక్స్లోకి కానీ లంచ్ డిన్నర్లోకి ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అండ్ కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇవి మనం బిర్యానీలోకి ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాం కదా, అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసేయండి. ఆనియన్స్ అనేవి ఖచ్చితంగా ఫ్రై అయి తీరాలంతే. సో ఇప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. దీనివల్ల మంచిగా టేస్ట్ అనేది బాగుంటుంది. Not only into tomato rice, మీరు ఏ కర్రీలకైనా కూడా అండ్ ఏ రైస్లకైనా కూడా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే దాని రుచి వేరుంటుంది. అండ్ ఇప్పుడు ఒక స్పూన్ ఆఫ్ పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఇలా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకోండి. అండ్ ఒక కప్ ఆఫ్ టమాటో రసం, ఒక 3 to 4 టమాటోస్ని మంచిగా మిక్సీ పట్టేసుకొని యాడ్ చేసుకోండి. అండ్ మనం టమాటోస్ వేసుకునే కన్నా ఇలా మనం మిక్సీ పట్టేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, మనకి జ్యూసీ జ్యూసీగా వస్తుంది tomato rice. ఇప్పుడు ఒక ఫుల్ స్పూన్ ఆఫ్ కారం అండ్ 2 స్పూన్ల ఉప్పు వేసేసుకొని ఒక స్పూన్ ఆఫ్ ధనియాల పొడి కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. అండ్ ఉప్పు అనేది మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం కంప్లీట్గా దగ్గర అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. అండ్ గుప్పడంతా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కంప్లీట్గా ఈ గ్రేవీ అనేది దగ్గర పడాలి. ఇలా అయ్యాక మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. అండ్ నేను ఒక 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున వేసుకుంటున్నాను. అలా అయితే పర్ఫెక్ట్గా అయిపోతుంది. మీరు వాడే రైస్ ఇంకా పాతవైతే కనుక మీరు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. అండ్ నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పెట్టుకున్నాను. ఇందులో బఠానీలు కూడా యాడ్ చేశాను. దీనివల్ల ఏంటంటే మధ్యలో మధ్యలో అలా తాకుతుంటే మంచిగా టేస్ట్ అనేది బాగుంటుంది.
సో వాటర్ అనేవి మంచిగా మరిగాక మాత్రమే రైస్ అనేవి యాడ్ చేయండి. జస్ట్ ఒక 2 విజిల్స్ వచ్చాక మనం మూత తీసేసుకుందాం. ఇలా మనకి జస్ట్ ఒక 15 మినిట్స్లోనే tomato rice అనేది అయిపోతుంది. మనకి టైం లేనప్పుడు కానీ ఎటైనా జర్నీలకు వెళ్ళి వచ్చినప్పుడు ఇలా క్విక్గా ఇన్స్టెంట్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మనకి రైస్ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. బట్ ఆ మాయిశ్చర్ అంతా ఉంది, సో అది కూడా కంప్లీట్గా పోవాలి. అండ్ ఇంకొక 1 కప్ ఆఫ్ మంచిగా చాప్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ కొత్తిమీరని యాడ్ చేసేసుకోండి. ఇంకా దీని టేస్ట్ అయితే చెప్పనక్కర్లేదు, అంత బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకోండి, మాయిశ్చర్ అనేది ఎగిరిపోతుంది. అండ్ కంప్లీట్గా మాయిశ్చర్ పోయేంత వరకు అయితే ఉంచొద్దు, ఎందుకంటే మనకి tomato rice అనేది జ్యూసీ జ్యూసీగా రాదు. ఇలా కంప్లీట్గా కుక్కర్ విజిల్ పెట్టకుండా ఇలా జస్ట్ ఒక 10 మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసుకొని కుక్ చేయండి. ఇంకా మనకి tomato rice రెడీ అయిపోయినట్టే. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.